Hello, my name is Srinivas. I'm from Krishnapuram. And మా డాడీకి వచ్చేసరికి చిన్న ప్రాబ్లం వచ్చింది, like brain stroke brain stroke అని. సో ఇక్కడికి హాస్పిటల్కి ఎవరైనా సజెస్ట్ చేశారు అంటే మా బాబాయ్ వాళ్ళు సజెస్ట్ చేశారు. నాకంటూ ఆ మూమెంట్ ఆఫ్ టైంలో ఏం అర్థం కాలేదు. బాబాయ్కి కాల్ చేస్తే చెప్పారు, ఈ హాస్పిటల్ సజెస్ట్ చేశారు. సో ఇక్కడికి వచ్చాక మంచిగా లైక్ పేషెంట్ని ఎలా ట్రీట్ చేయాలో మంచిగా అలా ట్రీట్ చేశారు. లైక్ సోనీలాల్ సార్ పేరు చెప్పాలి అంటే ఆ ట్రీట్మెంట్ కూడా చాలా ఫ్లూయెంట్గా టైం టు టైం మెడిసిన్స్ కానీ ఇంజెక్షన్స్ కానీ ఏమైనా సరే చాలా టైం టు టైం బాగా చూసుకున్నారు. అండ్ ఇప్పుడు మా డాడీకి వచ్చేసరికి స్టెబిలిటీ అనేది డే బై డే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. న్యూరోకి సంబంధించిన ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే నేను ఈ హాస్పిటల్కి సజెస్ట్ చేయగలను. అండ్ ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా మిమ్మల్ని చాలా టేక్ కేర్ చేయగలరు, ఇంకా ప్రాబ్లమ్ చాలా సాల్వ్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. అండ్ సోనీలాల్ సార్ చాలా thanks చెప్పాలి మీకు, because of ఎందుకంటే వన్ వీక్లో ఆ బ్రెయిన్ స్ట్రోక్ అనేది వస్తే ఎలా ఉంటుంది సిచ్యువేషన్, what is what అనేది నాకు తెలుసు, I can understand. But day by day అనేది మా డాడీకి చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. సో ఫైనల్లీ ఈరోజు డిశ్చార్జ్ కూడా అవుతున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు మా డాడీ కూడా. సో నర్సింగ్ స్టాఫ్ కానీ లేకపోతే ఇంకా క్లీనింగ్ స్టాఫ్ కానీ వస్తే లిటిల్ బిట్ నాకు అర్థమైన వరకు అయితే చాలా మంచిగా చూసుకున్నారు. నర్సెస్ అయితే చాలా టైం టు టైం బాగానే చూసుకున్నారు. లైక్ మెడిసిన్స్ ఇవ్వడం కానీ ఏదైనా ప్రొసీజర్ చెప్పడం కానీ ఇట్లా ఇట్లా ఉండాలని చెప్పేసి చాలా బాగా చెప్పారు. అండ్ రూమ్ క్లీనింగ్స్ కానీ లేకపోతే స్టాఫ్ డాక్టర్స్ కానీ వాళ్ళందరూ కూడా మంచిగా ట్రీట్ చేశారు. అంటే లైక్ పేషెంట్ని ఎలా చూసుకోవాలనేది what is what బాగా చూసుకున్నారు. సో ఈ హాస్పిటల్కి ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే న్యూరోకి సంబంధించింది నేనైతే సజెస్ట్ చేయగలను. Because of ఎందుకంటే the best advanced స్టేజ్లో ఉన్నారు వీళ్ళు. ఏదైనా ఏ ఎంత పెద్ద ప్రాబ్లం అయినా చాలా ఫ్లూయెంట్గా కానీ లేకపోతే సాల్వ్ చేయాలన్నా ఏదైనా చేయాలన్నా చాలా త్వరగా రికవరీ స్టేజ్ తీసుకురాగలరు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్మాల్ ఇన్సిడెంట్ జరిగింది yesterday night. So time is midnight two o'clock. ఆ టైంలో నర్సెస్ కానీ లేకపోతే క్లీనింగ్ స్టాఫ్ కానీ లేకపోతే వార్డ్ బాయ్స్ కానీ అంతా స్లీపింగ్ టైంలో ఉంటారు. మిడ్ నైట్ టూ ఓ క్లాక్ అంటే ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరైనా స్లీపింగ్ టైంలో ఉంటారు. సో ఆ టైంలో కూడా వాళ్ళు చాలా రెస్పాన్సిబుల్గా తీసుకుని ఆ సిచ్యువేషన్ని చాలా తొందరగా క్లియర్ చేశారు. Because of one example my daddy's చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఈ టైంలో కూడా వచ్చారు, చాలా మంచిగా చూసుకున్నారు, ప్రాబ్లమ్ క్లియర్ చేశారని చెప్పేసి. సో ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు, చాలా మంచిగా అంతా జరుగుతుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం ఈ హాస్పిటల్కి కంపల్సరీ సజెస్ట్ అయితే నేను చేయగలను, మంచిగా ఉంటుంది అంతా. సో అదొకటి మాత్రం నా నుంచి నేను చెప్పగలను. So that's it, thank you so much sir.